హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి మన రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో ఇచ్చిన తర్వాత మరి కొంతమందికి అయితే అస్సలు ఇవ్వకుండా అయితే ఆపేశారు కదా రైతు భరోసా సంబంధించిన డబ్బులు. ఆ డబ్బులు ఏమైనాయి అని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయి, అసలు మన తెలంగాణలో ఊహించుకున్న విధంగా డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతుంది ఈసారి మన ప్రభుత్వం అని చాలామంది అయితే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయి, వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరికైతే రైతన్నలు రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి కింద డబ్బులు అయితే రాలేదో వీడియోని మాత్రం కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది. అదేవిధంగా ఆరు వేల రూపాయలు ఎందుకు పెట్టడం అయితే జరిగింది, ఏడు వేల ఐదు వందలు చెప్పారు కదా ఒక పంటకి, మరి ఇప్పుడు ఆరు వేలు ఎందుకు ఇస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో మనమైతే ఒక్కొక్క విషయాల గురించి ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఫైనల్గా ఎప్పుడు పడుతుందో వాటి గురించి కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్డేట్ ఏంటో మనం అయితే తెలుసుకుందాం. వీడియో చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతు బంధు ఉండేది కదా, దాన్నే పేరు మార్చేసిన తర్వాత రైతు భరోసాగా పెట్టడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా అంటే మన తెలంగాణలో పుట్టి పెరిగి ఉండాలి, దాంతోపాటు మన తెలంగాణలో ఆస్తి ఉంటే వాళ్ళకైతే పట్టా పాస్ పుస్తకం సంబంధించిన ల్యాండ్స్ ఉంటే వాటికి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. అది కూడా రైతన్నలకైతే పెట్టుబడి సంగీత డబ్బులు వచ్చే విధంగా మాత్రమే వస్తాయి, మరి ఎక్కువైతే రావు. సో వాస్తవంగా చెప్పాలంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్పి మళ్ళీ ఆరు వేలు ఎందుకు ఇస్తున్నారంటే ఆర్థికంగా చాలా వెనుకబడి అయితే ఉన్నాం కాబట్టి ఎంత అడ్జస్ట్మెంట్ చేసినా సరే మన తెలంగాణలో ఇటు ప్రభుత్వ ఉద్యోగాలకి, ఇటు ఆసరా పెన్షన్దారులకి, ఇటు రైతులకి ఇవ్వడానికి అయితే మాకు ఇప్పటికే చాలా ఇబ్బంది అవుతున్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. సో వానాకాలం సీజన్ సంబంధించిన పంటల గురించి మాట్లాడుకుంటే వానాకాలం అనేది మనకైతే జూన్ నెల నుంచి ప్రారంభించడం అయితే జరిగింది. ఇప్పుడు సెప్టెంబర్ ఎండింగ్ వచ్చినా సరే హామీ ఇచ్చిన విధంగా ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం అని చాలా వరకు అయితే కోపంతో అయితే ఉన్నారు కదా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి దసరా కానుక సందర్భంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి మనకైతే ఈ దసరా పండుగ సందర్భంగా డబ్బులు అయితే వచ్చేస్తాయండి, ఇబ్బంది పడాల్సిన అవసరం.